Sri Ramakrishna Kathamrutam భక్తబృందంతో శ్రీరామకృష్ణులు. ధ్యానమంత్రము. తవ కథామృతం కృష్ణ తప్తజీవనం కవిభిరీడితం కృష్ణ కల్మషాపహం శ్రవణమంగళం కృష్ణ శ్రీమదాతతం భువి గృణంతి యే కృష్ణ భూరిదా జనాః. నీ కథామృతము తాపపీడిత జీవులకు ఉపశమనము, కవులచే కీర్తించబడేది, కల్మషాలను నశింపజేసేది, శ్రవణ మాత్రాన మంగళం చేకూర్చేది, ఉత్కృష్ట సంపదలను వనగూర్చేది అయిన నీ కథామృతాన్ని ఈలలో కీర్తించేవారే పుణ్యజీవులు. గోపికా గీతము, శ్రీమద్భాగవతము, సాధు సాంగత్యము, ప్రార్థనలే మార్గము. ఒక భక్తుడు అంటున్నాడు, మహాశయ, మరి భగవంతుని పొందడానికి మార్గాలు ఏమిటి అంటే శ్రీరామకృష్ణులు అంటాడు, సాధు సాంగత్యము, ప్రార్థన, ఇవే మార్గాలు. వైద్యుడి వద్దకు పోకుండా రుగ్మతను నయం చేసుకోలేవు. కేవలం ఒక్కరోజు మాత్రమే సాధు సాంగత్యం చేస్తే చాలదు, సర్వదా చేస్తూనే ఉండాలి. ఎందుకంటే రోగము దీర్ఘకాలికమైనది కాబట్టి నిరంతరము వైద్యుడితో ఉంటేనే తప్ప నాడీ జ్ఞానం కలగదు. అతడి చుట్టూ తిరుగుతూ ఉండవలసి ఉంటుంది. అప్పుడే ఏది కఫనాడి, ఏది పిత్తనాడి అని తెలియవస్తుంది. భక్తుడు అంటాడు, సాధు సాంగత్యం వల్ల కలిగే మేలు ఏమిటి? శ్రీరామకృష్ణులు, భగవంతుడి పట్ల అనురాగము, ప్రేమ కలుగుతాయి. వ్యాకులత కలగకుండా ఆధ్యాత్మిక జీవితంలో ఏమీ సాధించలేము. సాధు సాంగత్యం చేయగా చేయగా ప్రాణాలు భగవంతుడి కోసం విలవిలలాడిపోతాయి. అది ఎలాంటిదంటే, కుటుంబంలో ఎవరైనా రోగగ్రస్తుడైతే అతడికి ఎలా నయమవుతుందా అని ఆ ఇంటి యజమాని మనస్సు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అలాగన్నమాట. భగవంతుడి కోసం ఎలా ఆరాటపడాలంటే, తన ఉద్యోగం పోగొట్టుకున్న వ్యక్తి మళ్ళీ ఉద్యోగానికై ప్రతిరోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా. ఉద్యోగం ఖాళీ లేదు అని అతన్ని తిప్పి పంపితే మర్నాడు అక్కడికే వెళ్ళి ఇవాళ ఏమైనా ఖాళీ ఏర్పడిందా అంటూ వ్యాకులతతో అడుగుతాడు. మరో మార్గం ఉంది, వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థించటం. ఆయన మన సొంతం. మనము ఆయనతో ఇలా చెప్పుకోవాలి, ఓ భగవాన్, నీ స్వరూపం ఎలాంటిది? నాకు దర్శనమివ్వు. దర్శనమిచ్చి తీరవలసిందే, లేకపోతే నన్నెందుకు సృష్టించావు? కొందరు సిక్కు భక్తులు భగవంతుడు దయామయుడు అని నాతో చెప్పారు. నేను ఇలా చెప్పాను, మనము ఆయన్ని దయామయుడని ఎందుకు పేర్కొనాలి? ఆయనే మనలను సృష్టించాడు. మన పట్ల ఆయన దయ వహించటంలో ఆశ్చర్యం ఏముంది? తల్లిదండ్రులు తమ పిల్లలను పెంచి పెద్ద చేయడం సహజం. దాన్ని నువ్వు దయ కింద పరిగణిస్తావా? అది వారి కర్తవ్యమే. కాబట్టి ఆయన్ని గట్టిగా పట్టుబట్టి ప్రార్థించాలి. ఆయన మన తల్లి తండ్రి కాదా మరి?
కుమారుడు తిండి తిప్పలు మాని ఆస్తిలో భాగాన్ని కోరితే న్యాయమైన కాల గడువుకు మూడేళ్ల ముందే తల్లిదండ్రులు ఆస్తిని అతడికి పంచి ఇస్తారు. పిల్లవాడు అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు డబ్బు ఇవ్వు అంటూ మళ్ళీ మళ్ళీ అడిగితే తల్లి అతడి వ్యాకులత చూసి గత్యంతరం లేక డబ్బు ఇచ్చేస్తుంది. సాధు సాంగత్యం వల్ల మరో లాభం కూడా ఉంది. అది సత్ అసత్ విచారాన్ని పెంపొందిస్తుంది. భగవంతుడొక్కడే సత్యం అంటే నిత్యం, జగత్తు అసత్యం అంటే అనిత్యం. ఎప్పుడైతే మనిషి మనస్సు అసత్తుకేసి మరలుతుందో తక్షణమే విచారణ చేయాలి. పొరుగువారి తోటలోని అరటి చెట్టును తినటానికి ఏనుగు తన తొండాన్ని చాపగానే మావటివాడు అంకుశంతో పోటు పొడుస్తాడు కదా. ఇంకో వ్యక్తి అంటాడు, మహాశయ, పాప భావనలు ఎందుకు జనిస్తాయి? శ్రీరామకృష్ణులు అంటాడు, భగవంతుడి సృష్టిలో అన్ని రకాల వారు ఉన్నారు. సాధువులు ఆయనే సృష్టించాడు, దుష్టులను ఆయనే సృష్టించాడు. సద్బుద్ధిని ఇచ్చేది ఆయనే, దుర్బుద్ధిని ఇచ్చేది కూడా ఆయనే. పాపం చేయడంలో బాధ్యత కర్మఫలము. పొరుగుంటి వ్యక్తి అంటాడు, అలాంటి పక్షంలో పాపం చేయటంలో మా బాధ్యత ఉండదా? దానికి శ్రీరామకృష్ణులు, పాపం చేస్తే దాని ఫలితాన్ని అనుభవించే తీరాలి. ఇది భగవంతుడి నియమము. మిరపకాయ నమిలితే నాలుక మంట పుట్టదా? తన యవ్వనంలో మధురబాబు అడ్డదిడ్డంగా జీవితాన్ని గడిపాడు. అందువల్లే తన చివరి రోజుల్లో నానా రోగాలతో బాధపడ్డాడు. యవ్వనంలో ఈ యథార్థాన్ని గ్రహించలేకపోవచ్చు. కాళికాలయం వంటశాలలో కట్టెలు మండేటప్పుడు పొయ్యి వంక చూసేవాణ్ణి. చెమ్మ ఉన్న కట్టెలు మొదట్లో చక్కగా మండేవి. వాటిలో ఇంత తడి ఉన్నట్లు అప్పుడే తెలియనే తెలియదు. కానీ కట్టె బాగా కాలిన తర్వాత కట్టెలోని తడి అంతా ఒక చివరికి చేరుకుంటుంది. చివరికి నీరు ఎగజిమ్మి మంటను ఆర్పివేస్తుంది. కాబట్టి కామక్రోధ లోపాలు లోభాలు ఇత్యాదుల పట్ల ఎంతో జాగ్రత్త వహించాలి. హనుమంతుణ్ణి ఉదాహరణ తీసుకోండి. కోపోద్రేకంలో లంకను తగలబెట్టాడు. దాని తరువాతనే అశోకవనంలో ఉన్న సీత గుర్తుకు వచ్చింది. ఆమెకు ఏదైనా ప్రమాదం జరిగిందేమని కంగారు పడిపో పడిపోయాడు. పొరుగుంటి వ్యక్తి అంటాడు, అలా అయితే భగవంతుడు దుష్టులను ఎందుకు సృష్టించినట్లు? శ్రీరామకృష్ణులు అంటారు, ఆయన ఇచ్ఛ, ఆయన లీల, ఆయన మాయలో విద్యామాయ అవిద్యామాయ రెండూ ఉంటాయి. చీకటి ప్రయోజనం కూడా ఉంది. చీకటి వెలుగు యొక్క మహిమను అధికతరం చేస్తుంది. కామము, క్రోధము, లోభము ఇత్యాదులు నిస్సంశయంగా దోషాలే. అలాంటప్పుడు భగవంతుడు వాటిని ఎందుకు సృష్టించాడు? మహాత్ములను సృష్టించే నిమిత్తము ఇంద్రియాలను జయించితే మనిషి మహాత్ముడు కాగలడు.
జితేంద్రుడికి సాధ్యం కానిదేముంది? భగవత్కృపతో అతడు ఆయన్ని ప్రాప్తించుకోగలడు. మరో విషయాన్ని గమనించాలి. కామం ద్వారానే భగవంతుని సృష్టిలీల కొనసాగుతుంది. దుష్టులు ఉండటం కూడా అవసరమే. ఒక గ్రామంలో జనులు తిరుగుబాటు చేశారు. వారిని అణచటానికి గోలోక్ చౌదరిని పంపవలసి వచ్చింది. అతడి పేరు వింటేనే జనం గడగడ వణికిపోతారు. అంతా చండ శాసనమైనది అతడి నిర్వాహకం. అన్ని రకాల వ్యక్తులు ఉండాలి. సీత రాముని చూసి, నాథా, అయోధ్యలో అన్ని భవనాలే అయి ఉంటే ఎంత బాగుంటుంది. అనేక ఇళ్ళు శిథిలావస్థలో పాడుబడి కనబడుతున్నాయి అని చెప్పింది. అందుకు రాముడు, సీత, అన్ని ఇళ్ళు సుందరంగా ఉంటే తాపీ పనివారి జీవనం ఏమవుతుంది అన్నాడు. అందరూ నవ్వారు. భగవంతుడు నానా విధాలైన వాటిని సృజించాడు. మంచి చెట్టు, విషపు చెట్టు, వాటితో పాటు కలుపు మొక్కలు సృష్టించాడు. ప్రాణులలో మంచివి, క్రూరమైనవి అన్నీ ఉన్నాయి. పులి, సింహము, పాము మొదలైనవి ఉన్నాయి. పొరుగుంటి వ్యక్తి, మహాశయ, సంసారంలో ఉంటూనే భగవంతుని పొందలేమా? శ్రీరామకృష్ణులు, ఖచ్చితంగా పొందవచ్చు. కానీ ఇంతకు మునుపు చెప్పినట్లు సాధు సాంగత్యము, నిరంతర ప్రార్థన చేయాలి. భగవంతుడి కోసం విలపించాలి. మనోమాలిన్యాలు సంపూర్ణంగా ప్రక్షాళమైన తరువాత ఆయన దర్శనం కలుగుతుంది. బురదతో కప్పబడ్డ సూది వంటిది మనస్సు. భగవంతుడు అయస్కాంతం. బురద తొలగించుకుంటే సూది అయస్కాంతంచే ఆకర్షింపబడదు. బురద బురద తీసేస్తేనే అయస్కాంతం ఆకర్షింపబడుతుంది. సూదిని కడిగితే కప్పి ఉన్న బురద తొలగిపోతుంది. అంటే వ్యాకులతతో విలపించితే కామ, క్రోధ, లోభాలు, పాపబుద్ధి, విషయబుద్ధి మనస్సులో నుంచి వైదొలుగుతాయి. బురద తొలగిపోతే అయస్కాంతం సూదిని ఆకర్షిస్తుంది. అంటే భగవద్ దర్శనం అవుతుంది. చిత్తశుద్ధి కలిగితే భగవంతుణ్ణి ప్రాప్తించుకోవచ్చు. జ్వరం వచ్చింది, ఒంట్లో అధికంగా నీరు చేరుకుంది. ఇందుకు కేవలం క్వినైన్ మాత్రలచే ఏం ప్రయోజనం ఉంటుంది? సంసారంలో ఉంటూనే భగవంతుని ఎందుకు పొందకూడదు? అందుకే సాధు సాంగత్యము, విలపిస్తూ ప్రార్థించడము, మధ్య మధ్యలో ఏకాంతవాసం చేయటం మొదలైనవి ఉండాలి. కంచె కనుక లేకుంటే కాలిబాటలోని మొక్కలు పశువులు మేషేస్తాయి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.